హాయ్ ఫ్రెండ్స్, మేము కారం ఆడించుకుంటున్నామండి. ఈ వీడియోలో నేను విత్ క్వాంటిటీస్ నేను మీకు చూపిస్తాను ఏమేమి తీసుకుంటున్నాము అండి. సో ముందుగా ఎండు మిరపకాయలను తీసుకుంటామండి. ఎండు మిరపకాయలను 1 kg తీసుకుంటామంట. తీసుకొని వీటిని ఏం చేస్తామంటే నిలువుగా కట్ చేసి వీటిని ఎండబెడతామండి. ఈ విధంగా నిలువుగా కట్ చేసి ఎండబెట్టడం వల్ల ఏమవుతుందంటే లోపల ఉన్న తేమ అనేది పోతుందండి. లోపల ఉన్న తేమ పోయి ఎక్కువ రోజులు నిలవ ఉంటుందండి. కారం ఎక్కువ రోజులు నిలవ ఉండాలంటే మనం నిలువుగా కోసి మనము ఒక 4 to 5 days అండి, 3 to 4 కానీ 4 to 5 days కానీ బాగా ఎండబెట్టాలండి. నేను 1 kg మిరపకాయలు కూడా ఈ విధంగా ఓపికగా కూర్చొని నిలువుగా 2 ముక్కల కింద కట్ చేశానండి. సో మనం నెక్స్ట్ స్టెప్లో చూద్దాం, నెక్స్ట్ ఏం చేయాలో చూద్దామండి. సో ఈ కారం అనేది ఆడించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి, ఎందుకంటే మనకి ఎక్కువ కాలం నిల్వ ఉండాలి కదా. అందుకనే ఈ విధంగా చక్కగా 2 ముక్కలు చేయాలండి.
మనం కట్ చేసుకున్నాం కదా 2 పీసెస్ కింద, 2 పీసెస్ కింద కట్ చేసుకొని ఒక రోజంతా ఎండలో ఎండబెట్టాలండి. ఎండలో ఎండబెట్టిన తర్వాత మనం ఏం చేస్తామంటే ఈ యొక్క చిల్లీ ఫ్లేక్స్ ని కలెక్ట్ చేయాలండి. ఈ విధంగా ప్లేట్ లో మనము చిల్లీ ఫ్లేక్స్ ని కలెక్ట్ చేయాలన్నమాట. ఓకేనండి. కలెక్ట్ చేసి ఈ విధంగా మనం ప్లేట్ లో కలెక్ట్ చేసి ఉంచుకొని మనం ఎండబెట్టాలండి. ఎందుకండి చిల్లీ ఫ్లేక్స్ మనం ఎందుకు ఎండబెడుతున్నాం? ఎందుకంటే చిల్లీ ఫ్లేక్స్ అనేవి మనం మిల్లుకి ఇచ్చేస్తాం కదండి. మనం మిల్లుకి ఇచ్చినప్పుడు ఈ చిల్లీ ఫ్లేక్స్ అనేవి మెత్తగా గ్రైండ్ అవ్వాలంటే మనం ఏం చేయాలంటే ఈ విధంగా ప్లేట్ లో తీసుకొని వీటిని బాగా ఎండబెట్టాలండి. బాగా ఎండబెడితే ఈ చిల్లీ ఫ్లేక్స్ అనేవి మెత్తగా గ్రైండ్ అవుతాయండి. మనకు మిల్లుకి ఇచ్చినప్పుడు కారం అనేది చాలా మెత్తగా స్మూత్ గా అవుతుందండి. ఓకేనండి.
ఆ తర్వాత మనం మసాలా దినుసులు తీసుకుంటామండి. 50 గ్రాములు మసాలా దినుసులు తీసుకుంటాం అన్నమాట. జాపత్రి 10 గ్రాములు, యాలకులు 10 గ్రాములు, లవంగాలు 10 గ్రాములు, చెక్క 10 గ్రాములు, అదేవిధంగా అనాసపువ్వు 10 గ్రాములు మనం తీసుకుంటామండి. ఈ మసాలా దినుసులు వేస్తే కారం చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నీ 10-10 గ్రాములు తీసుకుంటాం. మొత్తం మసాలా దినుసులు 50 గ్రాములు మనం తీసుకుంటామండి. ఓకేనండి. ఆ తర్వాత తాలింపు దినుసులు ఏమేమి తీసుకోవాలో నేను చెప్తానండి. తర్వాత మనం మసాలా దినుసులు తీసుకుంటామండి. ధనియాలు 200 గ్రాములు, జీలకర్ర 100 గ్రాములు, ఆవాలు 100 గ్రాములు, మెంతులు 50 గ్రాములు ఈ విధంగా మనం తీసుకుంటామండి. వీటన్నిటిని 4 to 5 days కానీ 3 to 4 days కానీ మంచి ఎండలో ఎండబెట్టాలండి. సో వీటిని కూడా మనం కారంలో కలిపితే కారం చాలా టేస్టీగా ఉంటుందండి. నేను అందుకనే ఎప్పుడైనా కూరలో గరం మసాలా కలపనమాట. ఆల్రెడీ తీసేసుకుంటున్నాం కదండి మసాలా దినుసులు ఇవన్నీ, అందుకనే గరం మసాలా మళ్ళీ నేను యాడ్ చేయనండి. కావలిస్తే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఓకేనండి. సో ఈ విధంగా మనం ఎండబెట్టాలన్నమాట వీటన్నిటిని తీసుకొని.
సో నెక్స్ట్ ఏం చేయాలంటే ఫ్రెండ్స్, ఈ పసుపు కొమ్ముల్ని 3 to 4 days, అన్నీ 3 to 4 days ఎండబెట్టేసుకోవాలండి. సో మనం ఇంకా మిల్లుకి ఇచ్చేస్తున్నాం అన్న టైంలో ఈ పసుపు కొమ్ముల్ని చిన్న చిన్న ముక్కల కింద దంచేయాలండి. చిన్న చిన్న ముక్కల కింద దంచిన తర్వాతే మనం మిల్లుకి ఇవ్వాలన్నమాట. అర్థమవుతుందండి? ఇలా కొమ్ములు కొమ్ములు పలంగా ఇవ్వకూడదు అన్నమాట మిల్లుకి, వాళ్ళు తీసుకోరు కూడానండి. సో మిల్లుకి ఇచ్చేటప్పుడు చిన్న చిన్న ముక్కల కింద దంచేయాలండి, పొడుం చేయవసరం లేదు, చిన్న చిన్న పీసెస్ కింద మనం దంచాలన్నమాట. సో ఇవన్నీ అండి, ఈ మసాలా దినుసులు కానీ, ఈ యొక్క మిర్చి కానీ, ఈ యొక్క పసుపు కొమ్ములు కానీ, వెల్లుల్లిపాయలు కూడా ఉన్నాయండి, చూపిస్తాను. వీటన్నిటిని మనము ఒక 4 to 5 నుంచి 3 to 4 days బాగా ఎండబెట్టాలండి. సో మిల్లుకి ఇచ్చే ముందు మనం చేయాల్సింది ఏంటంటే, ఈ యొక్క పసుపు కొమ్ముల్ని మనం చిన్న చిన్న ముక్కల కింద చెదగొట్టేస్తామండి. చెదగొట్టేసి వీటన్నిటిని మనం మిల్లుకి ఇస్తామండి.
కారం ఏ విధంగా చేసుకోవాలో నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదండి. సో ఇప్పుడు ఫైనల్ స్టెప్ అండి. సో ఈ రోజు మిల్లుకి పంపించేస్తున్నమాట. ఈ మిల్లుకి పంపించే ముందు మనం ఆల్రెడీ చెప్పాం కదండి, ఎండు మిరపకాయల నుంచి చిల్లీ ఫ్లేక్స్ మళ్ళీ సెపరేట్ చేసేస్తాం, వీటిని ఎండలో పెడతాం. మళ్ళీ ఈ యొక్క మసాలా దినుసులు, తాలింపు దినుసులను కూడా బాగా ఎండలో పెడతాం. నెక్స్ట్ ఇవి చూసారు కదండి పసుపు కొమ్ములు. ఈ విధంగా మనం చిన్న చిన్న ముక్కలు కొట్టేసుకుంటామండి. అన్ని 3 to 4 days బాగా ఎండలో ఎండబెడతాం. ఇవి మిల్లుకు పంపించే ముందు ఈ పసుపు కొమ్ముల్ని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలండి. సో మనకి మిల్లుకి మనం పంపించేవి ఏంటండి, ఎండుమిరపకాయలు, చిల్లీ ఫ్లేక్స్, తాలింపు దినుసులు అండ్ మసాలా దినుసులు, నెక్స్ట్ ఈ యొక్క పసుపు కొమ్ములండి. సో ఇవి మాత్రమే మిల్లుకి పంపిస్తాం. మిల్లుకి వెళ్ళి వచ్చిన తర్వాత మనం ఏం చేస్తామంటే వెల్లుల్లిపాయ రెబ్బల్ని మనం యాడ్ చేస్తామండి. వెల్లుల్లిపాయ రెబ్బల్ని యాడ్ చేయడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, సో మిల్లుకి వెళ్ళి వచ్చిన తర్వాత వెల్లుల్లిపాయ రెబ్బలు ఏ విధంగా యాడ్ చేయాలో నేను చెప్తాను.
సో మేము కారం మిల్లుకి ఇచ్చేసామండి. సో మిల్లుకి ఇచ్చిన తర్వాత వస్తుంది కదా కారం, కొంతసేపు అలాగా ఉంచాలన్నమాట. ఆ తర్వాత మనము ఈ యొక్క వెల్లుల్లిపాయలని కచ్చా పిచ్చాగా దంచుకోవాలండి, అంతే. మెత్తగా దంచేయకూడదు. పిచ్చగా దంచిన ఈ వెల్లుల్లిపాయలని ఇప్పుడు మనం ఈ కారంలో కలుపుతున్నాం. సో ఈ వెల్లుల్లిపాయలు మనం ఎందుకు కలుపుతామంటేనండి, జస్ట్ ప్రిజర్వేటివ్ కింద యూజ్ అవుతుంది అన్నమాట. బూజు అది పట్టకుండా చక్కగా ఉపయోగపడుతుందండి. సో మేము ఎలా స్టోర్ చేస్తామో కూడా చెప్తానండి. మీరు ఎవరైనా నన్ను అడగాలి ఎలా స్టోర్ చేస్తారని మీరు అని, అప్పుడు నేను మంచి ట్రిక్స్ చెప్తానండి. ఓకే ఫ్రెండ్స్, సో మేము కారం ఇది ఈ రోజు నుంచి వాడడం స్టార్ట్ చేస్తున్నామండి. సో మీకు ఏ విధంగా విత్ క్వాంటిటీస్ నేను మీకు పెడతాను. సో డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు క్వాంటిటీస్ కూడా పెడతానండి. సో ఎండుమిర్చి ఎంత తీసుకోవాలి, మిగిలిన ingredients అన్నీ ఎంతెంత తీసుకోవాలో సో మీకు చెప్తానండి. ఇది 1 kg కారం అండి. 1 kg కారానికి ఎంతెంత తీసుకోవాలో చెప్తాను ఫ్రెండ్స్. Bye friends.